Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరట ప్రైజ్ the lord. దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే, ఆయన పేరు మీద, దేవుని పేరట ఒక మనుష్యుణ్ణి ఏర్పరచుకొని ఆ మనుష్యుని యొద్దకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా రక్షిస్తా ఉన్నాడు. మోషే కాలంలో దేవుడు మోషేని ఏర్పాటు చేసుకున్నాడు. మోషే మీద తిరగబడినటువంటి వారిని అగ్ని చేత కాల్చేసిండు. సంఖ్యాకాండము 16:5 వచనం. సంఖ్యాకాండం 16:5, తనవాడు ఎవడో పరిశుద్ధుడు ఎవడో రేపు యెహోవా తెలియజేసి వానిని తన సన్నిధికి రానిచ్చును, ఆయన తాను ఏర్పరచుకొనిన వానిని తన యొద్దకు చేర్చుకొనును. లోకంలో దైవ సమానులు, దైవము అనబడేటువంటి వారు ఎంతో మంది ఉన్నారు. దేవుని యొద్దకు వచ్చినటువంటి వారికి ఈయన దేవుడు అని తెలిసి వచ్చేటట్లు దేవుని శక్తి కలిగినటువంటి కార్యాలు ఆయన యొద్దకు వచ్చినటువంటి వారి జీవితంలో విరివిగా జరుగుతాయి, విరివిగా జరుగుతాయి. ఇక్కడ దైవం అనేది ఉన్నది అనేంతగా జరుగుతాయి. దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఈ మనుషుడిని ఎవరైతే విసర్జిస్తారో వారేమైతా ఉన్నారంటే దేవుని చేత కాల్చబడతా ఉన్నారు, శపించబడతా ఉన్నారు. ఆమేన్. శపించబడతా ఉన్నారు దేవుని చేతనే. దేవుడు మోషేను ఏర్పాటు చేసుకున్నాడు. మా మధ్యలో నుంచి వచ్చినటువంటి వీడేంది, వీని బతికేంది, చదువు లేదు, సంజలు లేవు, బతకలేనటువంటి ఈడు మా మీద పెత్తనం చేయాలంటే మేము ఎందుకు ఒప్పుకుంటాం అని తిరుగుబాటు చేశారు. చదువు ఉందో లేదో, మాట మాట్లాడేటువంటి సామర్థ్యము ఉందో లేదో, దేవుని కనుదృష్టి ఆ మనుషుని మీద ఉన్నది. దేవుడు ఆ మనుషుణ్ణి ఎన్నుకున్నాడు. ఎన్నుకున్న తర్వాత ఇది దైవశక్తే గాని మరొకటి కాదు అనే విధంగా ఆ మనుషుని నీడకి ఎంతమంది అయితే వస్తూ ఉన్నారో వారి జీవితాల్లో దేవుడు శక్తి చేత కార్యాలను జరిగించినప్పుడు నిజమే, ఈ మోషేని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఇక మనం ఏమనొద్దు, ఇక్కడ దేవుని శక్తి కనపడతా ఉంది అని దేవునికి లోబడినట్లయితే ఆశీర్వదించబడతారు. లేదనుకోండి, నిలువున చీలిపోతే జీవితాలు. క్రొత్త నిబంధన గ్రంథంలో కూడా యోహాను మొదటి సువార్త మొదటి యోహాను 4:1 వచనంలో ఇదే మాట రాయబడ్డది. యోహాను సువార్త మొదటి యోహాను సువార్త 4వ అధ్యాయం 1వ వచనం, ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు వెళ్ళి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి. దేవుని పేరు చెప్పుకొని వచ్చేటువంటి వాళ్ళు ఎంతో మంది ఉంటారు. వాళ్ళందరిలో మీరు చేయాల్సింది ఏంటంటే, ఇది దేవుందేనా కాదా అని పరీక్షించండి. ఆమేన్. పరీక్షించినట్లయితే ఆయన చేతిలో ఉన్నటువంటి శక్తి అనేది మీరు చూస్తారు. గుడ్డిగా నమ్మద్దు యేసుప్రభుని. యేసుప్రభు అంటే గుడ్డిగా కళ్ళు మూసుకొని ఈ తెలివి తక్కువ మనుషులు, తెలివి లేనటువంటి మనుషుల్లాగా, తెలివి తక్కువ మనుషుల్లాగా ఆయన వెంబడే పోవద్దు. ఆయన యొద్ద ఉన్నటువంటి శక్తి కలిగినటువంటి కార్యాలని దేవునిని ప్రతిబింబిస్తున్నాయా లేవా అని పరీక్షించండి. ఆమేన్. లేఖనం చూసినట్లయితే మీరు పరీక్షించే విధంగా దేవుని కార్యాలు జరుగుతాయని యేసు ప్రభు వారు చెప్తా ఉన్నాడు. ఆమేన్. దేవునికే స్తోత్రం, దేవునికే స్తోత్రం. శిష్యులతోటి ఆయన బలపరిచే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో నేను వెళ్తా ఉన్నా, నేను వచ్చిన తర్వాత మీరు మర్చిపోయినటువంటి వాటిని అన్నిటినీ కూడా తిరిగి నా పేరు మీద చెప్పబోతూ ఉన్నటువంటి ఆయన నేనంటే ఏందో మీకు గుర్తు చేస్తాడు. వచ్చేటువంటి మనుషుడు నేనంటే ఏంటో మీకు గుర్తు చేస్తాడు. లేఖనం చూద్దాం. యోహాను సువార్త 14:26, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబో పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకం చేయును. నేను మీకేం చెప్పానో వాటిని అన్నిటినీ కూడా జ్ఞాపకం చేస్తుంది. ఏం జ్ఞాపకం చేస్తుంది అంటే, నాకు మించినటువంటి శక్తి కలిగిన కార్యాలు మీరు చూస్తారు. ఆమేన్. ఆయన యొక్క దైవత్వము మన జీవితాల్లో దేవుడు మనకి ఈరోజు వాగ్దానం చేస్తున్నట్లుగా, మన పరిశుద్ధుడైన దేవుడు ఈరోజు మనకు వాగ్దానం చేస్తున్నట్లుగా మనకి కనపడుతుంది. మనకు కనపడుతుంది ఆయన యొక్క ప్రభావము, శక్తి ఏ పాటితో దేవుడు చేస్తున్న వాగ్దానం ఒకసారి మనం ధ్యానించుకుందాం. ఈ రోజున 118వ కీర్తన 27వ వచనం, యెహోవాయే దేవుడు, ఆయన మనకు వెలుగును అనుగ్రహించి ఉన్నాడు.
దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే ఆయన వెలుగును అనుగ్రహించి ఉన్నాడు. ఈ వెలుగు మన జీవితాల్లో సత్యమైనదా కాదా? మనం అనుసరిస్తూ ఉన్నటువంటి ఈ క్రీస్తు నిజమైనటువంటి శక్తిమంతుడా కాదా? భ్రమపరిచేటువంటి, మనలని తోవ తప్పించేటువంటి ఆత్మన, లేకపోతే అసలైనటువంటి దేవుని శక్తి కలిగినటువంటి జీవము కలిగినటువంటి సత్యవంతుడా అనే విషయాలు మీకు తెలియపరుస్తాడు. ఈ క్రీస్తు యొద్ద ఈ విషయాలన్నీ మనకు బయటకు వస్తాయి. మొదటి యోహాను సువార్తలో దైవజనుడు చెప్పినట్లుగా మీరు గుడ్డిగా నమ్మొద్దు, గుడ్డిగా నమ్మి ఎడ్డోళ్ళైపోవద్దు, ఎర్రోళ్ళుగా మీరు క్రీస్తును అనుసరించొద్దు. ఆయన యొద్దకు వచ్చిన తర్వాత క్రీస్తు దేవుని చేత నియమించబడ్డాడు. మోషే ఎలా నియమించబడ్డాడో అలాగే నియమించబడ్డాడు. అటు తర్వాత మోషే అనుసరించినటువంటి వారు క్షేమంగా వాగ్దాత దేశంలోనికి అడుగుపెట్టారు. మోషేను అనుసరించిన వారు శక్తిని చూసుకుంటా దేవుని గొప్ప కార్యాలను చూస్తా వాగ్దాత దేశంలోనికి అడుగుపెట్టారు. మీరు పరలోక రాజ్యంలోనికి అడుగు పెట్టాలంటే క్రీస్తును అనుసరిస్తూ ఉన్నారు కదా, ఆయన మరలా మన దగ్గరకు వచ్చి ఆయన మనకు చెప్పినటువంటి విషయాలన్నిటిని కూడా గుర్తుకు చేసి ఇదిగో ఇది దేవుంది కాబట్టి మీరు ముందుకెళ్ళండి అనే విధంగా ఆయన శక్తి కలిగిన కార్యాలు జరుగుతాయి మన జీవితాల్లో. ఆమేన్. మొదటి యోహాను సువార్తలో మీరు గుడ్డిగా నమ్ముతా ఉన్నారా? అవసరం లేదు. మీరు గుడ్డిగా నమ్మాల్సిన అవసరం లేదు. క్రీస్తు మరణానికి ముందు శిష్యులకు తెలియజేసిన మాట, పరిశుద్ధాత్ముడు నా పేరు మీద వచ్చి నేను మీకు చెప్పినటువంటి విషయాలన్నిటినీ కూడా తెలియజేయటంతో పాటుగా మోషే చేసినటువంటి క్రియలకు మించి మనుష్య కుమారుడు అంటే క్రీస్తు చేసినటువంటి క్రియలకు మించి మీరు జరిగిస్తారు. గొప్ప కార్యాలను మీరు జరిగిస్తారు. ఆమేన్. ఆ గొప్ప కార్యాలను దేవుడు మన పక్షంగా నిలిచి జరిగిస్తా ఉన్నాడు. అంటే ఇక్కడ దేవుని వెలుగు మనకు అనుగ్రహించబడ్డది. మనమున్నది భ్రమపరిచేటువంటి ఆత్మలో కాదు, భ్రమలన్నిటిని కూడా తొలగించే ఆత్మలో. మనకున్నటువంటి అపోహలన్నిటిని కూడా పారద్రోలి పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చిండు కదా. ఇదే శాశ్వత కాలపు జీవము. ఆ జీవమును మీరు కలిగి ఉన్నారని శక్తి చేత ఆయన కార్యాల చేత మనకి తెలియజేస్తాడు. ఆమేన్. ఆ పరిశుద్ధుని మనము నమ్మకంగా అనుసరిద్దాం. దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. అలాగా ప్రార్థించుకుందాం.
పరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమందు మీ పాదముల యొద్ద మనవి చేసుకొనుచు ఉండగా ఈ ప్రార్థన మనవులను దీవించి ఆశీర్వదించమని, వెలుగుమయమయ్యున్నటువంటి నీ పరిశుద్ధ శ్రేష్టమయ్యున్నటువంటి మార్గమందు నిలిచి నీవు అనుగ్రహించినటువంటి రక్షణలో ఉండగా ఎంతమంది అయితే తండ్రి అపోహల చేత, అజ్ఞానము చేత భ్రమపరిచేటువంటి ఆత్మలను అనుసరిస్తూ ఉన్నారు, అటు వారిని అందరినీ కూడా వెలుగుమయమయ్యున్నటువంటి నీ పాదముల యొద్దకు నడిపించి వారందరి జీవితాల్లో నీ పరలోకపు వెలుగును స్థాపించమని, నీ పరలోకపు శక్తి కలిగిన కార్యములను జరిగించుట ద్వారా నీ పరిశుద్ధాత్మని యొక్క నడిపింపు ద్వారా అనేకులు తండ్రి భ్రమపరిచే ఆత్మ కాదు, క్రీస్తు భ్రమలను తొలగించే ఆత్మ అని గుర్తించులాగున అనేకుల హృదయాలను వెలిగించమని ఈ మనవులు మీ పాదముల యొద్ద చేర్చి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడయ్యున్న దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.